ఒక ప్రాంతానికి వచ్చి ఆ ప్రాంతంలో నిలబడగా ఆ ప్రాంతానికి పెట్టబడిన పేరే సుక్కోతు. ఆ సుక్కోతు అనేటువంటి ప్రాంతానికి వచ్చి అతడు అక్కడ ఒక ఇల్లు కట్టించుకున్నట్లుగా కనబడుతుంది. ఇల్లు కట్టించుకున్నట్లుగా కనబడుతుంది. ఇల్లు కట్టించుకున్న వ్యక్తి ఇంటిలో ఉంటాడు. ఇల్లు కట్టించుకున్న వ్యక్తి ఇంటిలో ఉంటాడు. ఇప్పుడు మన మధ్యలో ఉన్నటువంటి ఇస్సాకు రెబెకలు కూడా ఆ రోజు సుక్కోతులో కట్టుకున్నటువంటి యాకోబు మాదిరిగా నా దేవుడు కూడా వారి కుటుంబాన్ని ప్రేమించి ఈ రాజీవ్ నగర్ అనేటువంటి ప్రాంతంలో ఒక ఇల్లు కట్టించాడు. మీకు ఒక సత్యం తెలియదు. 127 కీర్తనలో ఏమని ఉంటదంటే, యెహోవా ఇల్లు కట్టించని యెడల కట్టువాని ప్రయాసము వ్యర్థము. అంటే దానిని బట్టి లేఖనం మనకి ఏం నేర్పిస్తుంది అంటే, నేను కట్టుతా ఇల్లు, నేను కట్టుకున్న ఇల్లు ఇది నా ద్వారానే జరిగింది అనేటువంటి ఒకవేళ మనస్సు గిన నీకుంటే అది వ్యర్థము. కాబట్టి ఎవరికి ఏ ఇల్లు కావాలన్నా, ఏ ఇల్లు కట్టబడాలన్నా స్థాయికి తగ్గట్లుగా 3 ఫ్లోర్లు కావాలన్నా, 2 ఫ్లోర్ కావాలన్నా, సింగిల్ ఫ్లోర్ కావాలన్నా, రేకులు కావాలన్నా, ఇంకా మధ్య రకమే అది ఏదైనా సరే కట్టించువాడు నా దేవుడే. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. యాకోబు సుక్కోతులో అనేటువంటి ప్రాంతానికి వచ్చి ఆ ప్రాంతంలో తన కుటుంబము కొరకు ఒక ఇల్లు కట్టించుకున్నాడు. అతనికి 2 భార్యలు, 12 మంది పిల్లలు. పెద్ద కుటుంబమే, పెద్ద కుటుంబమే. 2 భార్యలు, 12 మంది పిల్లలు. ఇప్పుడు ఇస్సాకు రెబెక్కకు 2 బిడ్డలు, వాళ్ళిద్దరు. ఎంతమంది? 4. గదులు ఎన్ని ఉన్నాయి? ఎన్నున్నాయమ్మా మనం ఉన్న ఇంటిలో? మీరు ఏం కాదు, వాక్యం వంటి ప్రాంతానికి వచ్చి యాకోబు గారు ఇల్లు కట్టించుకొని అందులో నివసించాడు. చక్కటి ఉమ్మడి కుటుంబం, మంచిగా భార్యలు పిల్లలు కలిగినటువంటి చక్కటి ఐక్యత కలిగిన కుటుంబం. ఎందుకంటే భార్యలు కూడా మాట విన్నారు, పిల్లలు కూడా విన్నారు. బయలుదేరి వచ్చాడు, సుక్కోతులో దిగాడు, అక్కడ ఇల్లు కట్టుకున్నాడు, అందులో నివసించాడు. ఇస్సాకు కూడా ఈ రోజు ఈ గ్రామంలో ఇల్లు కట్టుకున్నాడు, ఇందులో నివసించాడు. నివసించడం కొరకు మనల్ని పిలిచాడు. దేవుడు ఈ గృహాన్ని ప్రతిష్ఠించాడు. నేను చెప్పాలనుకున్నది ఏంటిదంటే, సుక్కోతు అనేటువంటి పేరుకు అర్థం ఏంటిదయ్యా అంటే, సుక్క అంటే గుడారం అని, సుక్కోతు అంటే గుడారములు అని అర్థం. సుక్కోతు అంటే దాని అర్థం ఏంటిదంటే గుడారములు అని అర్థం. చూడండి, ఈ ప్రాంతానికి వచ్చినటువంటి యాకోబు గారు సుక్కోతు అనే ప్రాంతంలో గుడారము అని పిలువబడుతున్నటువంటి ఇల్లును కట్టించుకొని అందులో నివాసం చేశాడు.
ఈ తర్వాత యాకోబు తర్వాత ఇజ్రాయేల్ యొక్క సర్వ సమాజము కూడా ఐగుప్తు నుండి విడుదల పొంది వారు కనాను యాత్రకు బయలుదేరినప్పుడు వారు కూడా ఈ స్థలంలోనికి వచ్చి దిగి ఆగి అక్కడ వారు వారి చివరి ప్రయాణం సుక్కోతులో దిగి వారు అక్కడ పండుగ చేసుకున్నట్లుగా 7 దినముల పండుగను ఆచరించినట్లుగా నిర్గమకాండంలో మనకు కనబడుతుంది. వాస్తవికంగా చెప్పాలి అంటే సుక్కోతు అనగా గుడారాల పండుగ అని కూడా అర్థం. గుడారాల పండుగ అని కూడా అర్థం. ఈ యొక్క సుక్కోతు అనే ప్రాంతంలో ఇల్లు కట్టించుకున్నాడు, దానిని గుడారము లేదు గుడారాలు అని అంటారు. ఇప్పుడు ప్రజెంట్ గా ఉన్నటువంటి ఈ స్థలాన్ని, ఈ ఇల్లును కూడా మనం ఏమంటామంటే ఇస్సాకు యొక్క గుడారము అంటాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నేను చెప్పుకుంటూ వెళ్తాను, మీరు వినండి, మనసు పెట్టి ఆలకించండి. ఇల్లు, ఇంటిని అనే దాని కొరకు మాట్లాడతాను. చూడండి, ఈ యొక్క యాకోబు గారి జీవన శైలిని, పద్ధతిని మనం గమనిస్తే అన్నదమ్ముల మధ్య కొంచెం సమస్య తలెత్తినప్పుడు అక్కడి నుండి వెళ్ళిపోటకు ముందు అతడు ఉన్నటువంటి స్థలము కనాను. కనానులో ఉన్నప్పుడు ఇస్సాకు యొక్క భార్య రెబెకమ్మ అన్నది, అయ్యా నీ అన్నకు నీకు మధ్య పడతలేదు, నీవు ఈ స్థలాన్ని విడిచిపెట్టి నా సహోదరుడు హారానులో ఉన్నాడు, తన దగ్గరికి వెళ్ళుమని పరిశుద్ధ గ్రంథంలో కనబడుతుంది. కనాను నుండి బయలుదేరి యాకోబు గారు హారానుకు వెళ్తాడు. హారాను లాబాను యొక్క ఇంటిలో ఉంటాడు. అక్కడ కూడా అతడు కొద్ది రోజులు జీవనం కొనసాగిస్తాడు. ఇంచుమించుగా 21 సంవత్సరాల కంటే కొంచెం ఎక్కువగానే బ్రతుకుతాడు అక్కడ. ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇస్సాకు రిబ్కాల కనాను అని వారు నివాసం ఉన్న స్థలంలో యాకోబు గారు ఇల్లు కట్టుకోలేదు. ఇదిగో హారాను అని పిలబడుతున్న లాబాను మందను కాయుట కొరకు వెళ్ళి లాబాను ఉన్నటువంటి స్థలంలో ఉన్నాడు. హారానులో కూడా ఇల్లు అతడు కట్టుకోలేదు. అంటే దానిని మనం ఆలోచిస్తే తల్లిదండ్రి చేత ఇల్లు కట్టబడలేదు, సొంత అత్తగారి చేత కూడా ఇల్లు కట్టబడలేదు. కొన్నిసార్లు మనము మనకు సపోర్ట్ ఎవరు చేస్తలేరు కదా, మా బ్రతుకులు ఇంతేనా, మా జీవితాలు ఇంతేనా, మాకు ఎవరు సహకరించలేరు, కన్న తల్లిదండ్రి పెట్టేటట్లేరు, అత్తమామ కూడా మాకు ఏం సహాయం చేసినట్లేరు అనుకునే వారు కూడా ఉంటారు. అక్కడ యాకోబు జీవితంలో జరిగింది ఏంటంటే, ఇదిగో కనానులో అతడు తన తండ్రి స్వాస్థ్యాన్ని పొందుకుని అక్కడ గుడారం వేసుకోలేదు. హారానికి వెళ్ళి అక్కడ కూడా అతడు ఇల్లు కట్టుకొని జీవించలేదు. కానీ ఆ రెండింటి మధ్యలో నుండి అతడు బయలుదేరి ఇటు కన్న ఇంటి వారిని, ఇటు పిల్లనిచ్చినటువంటి అత్తగారిని విడిచిపెట్టి తను సొంతగా బయలుదేరి బయలుదేరి వెళ్తున్నటువంటి సుక్కోతు అనగా అర్థం ఏమిటి? గుడారములు లేదా గుడారము అని అర్థం. ఇప్పుడు తల్లిదండ్రి ఆస్తిపాస్తులతో గుడారం కట్టుకోలేదు, అత్తగారి ఆస్తిపాస్తులతో గుడారం కట్టుకోలేదు. ఇప్పుడు ఓనుగా తన జీవితంలో కష్టాలు, బాధలు, శ్రమ, వేదన, దుఃఖము, నిట్టూర్పు, జీతము ఇవన్నిటి మధ్య పెనుగులాడి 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 ఇదిగో యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడి దేవునిలో పోరాడువానిగా మార్చబడిన తరువాత అతడు బయలుదేరి వెళుతున్నప్పుడు ఆగిన స్థలము సుక్కోతు. అక్కడికి వచ్చినప్పుడు అక్కడ తన కొరకు ఒక గుడారాన్ని కట్టుకున్నాడు. దానినే సుక్కోతు అంటారు. సుక్కోతు అనగా గుడారము, పర్ణశాల, పాకాలు అని అనేక అర్థాలు ఇస్తాయి, అనేక అర్థాలు ఇస్తాయి. ఇప్పుడు ఆ గుడారములోనికి యాకోబు గృహం అంతా కూడా, అంటే తన కుటుంబం అంతా ప్రవేశించింది. సుక్కోతు అనగా గుడారము. ఇప్పుడు నిశ్చయముగా ఇస్సాకు రిబ్కాల యొక్క గుడారమును కూడా, సుక్కోతును యాకోబు గుడారమును దీవించిన నా దేవుడు నేటికి ఆయన సజీవమైన కృప మన మధ్యలో సంచరిస్తూ ఉండగా నిశ్చయముగా ఇస్సాకు రిబ్కాల గృహాన్ని సుద్ధ దీవించునుగాక. చూడండి, గుడారము సంఖ్యాకాండము 24వ అధ్యాయము 5వ వచనములో ఏమనుంటదంటే, యాకోబు నీ గుడారములు ఎంతో, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో,
యాకోబు నీ గుడారములు, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి.
యాకోబు నీ గుడారము, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు. అది అందరి గృహాలు కాదు, అందరి గృహాలు కాదండి. యాకోబు గుడారము ప్రత్యేకమైనది. యాకోబు ఉంటున్నటువంటి స్థలము అది రమ్యమైన పట్టణముగా మార్చబడ్డది. యాకోబు ఎక్కడ ఉంటే అది ఆశీర్వదించబడుతున్నది. కారణము ఒకటే, యాకోబు దేవునికి విధేయుడై నడిపించబడ్డాడు. దేవునికి స్తోత్రం. యాకోబు దేవుని చిత్తమును చేయగలిగిన వ్యక్తి అయి ఉన్నాడు. స్తోత్రం. ఎవరైతే యాకోబు వలె దేవుని సన్నిధిలో పెనుగులాడి అంగలార్చి రాత్రంతా కూడా గోచాడగలిగిన అనుభవం కలిగిన బిడ్డలుగా ఉంటారో వారు ఉంటున్న స్థలము, వారు ఉంటున్న గుడారము రమ్యమైన నివాస స్థలముగా చేయగలిగిన దేవుని శక్తి ఆ గుడారాల పైన దిగి వస్తూ ఉంటది. హల్లెలూయా. యాకోబు ఇశ్రాయేలు దేవునిలో యాకోబు అంటే మోసగాడు అని అర్థం. దేవునికి నచ్చలేదు యాకోబు. నీ పేరేం పేరు నాన్న అన్నాడు. కాబట్టి ఇక్కడ సుక్కోతు అనుభవం చూడండి ఒకసారి. ఆ కీర్తన 118:15 ఏమంటుంది? నీతిమంతుల గుడారములలో రక్షణ గూర్చిన సునాదము వినబడును. యాకోబు గుడారములలో ఏముండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే నీతిని గూర్చిన రక్షణ సునాదము. నీ గుడారంలో వినబడుతుందమ్మా రక్షణ గూర్చిన సునాదము. మీరు అద్దె ఇంటిలో ఉండొచ్చు, సొంత ఇంటిలో ఉండొచ్చు, వినబడుతుంది రక్షణ గురించి సునాదం. అయితే కొంతమంది గుడారాలలో సునాదం వినబడుతుంది. సునాదం అనగా సౌండ్, పాటలు, స్తుతి, ఆరాధన. సునాదం అనగా అవి. అయితే మీ గుడారాల్లో నుండి ఏమి వినబడుతున్నాయి? కొంతమంది గుడారాలలో సినిమా పాటలు వినబడతా ఉంటాయి, ఇంకా మోగుతూనే ఉంటాయి. యేసు రక్త విజయం, అక్కడున్న డోర్ ఇక్కడ, ఇక్కడున్న డోర్ అటు పోయేటట్టు ఊగుతూ ఉంటాయి. సైతానుడు ఏ తందనకర తందనకర అని ఆడుతూ ఉంటాయి వాళ్ళ గుడారాల్లో. అవేంటంటే అవి శిలపాటలు ఉండే ఇల్లు. ఇంకా కొంతమంది గుడారాలలో ఏముంటాయంటే లోక సంబంధమైన కార్యకలాపాలు ఉంటాయి. లోక సంబంధమైన శాపగ్రస్తమైనటువంటివి వారి గుడారములోనికి వారు తెచ్చిపెట్టుకుంటారు. అందును బట్టి ఆ గుడారము శపించబడుతూ ఉంటుంది. అయితే యాకోబు యొక్క గుడారము, ఇశ్రాయేలు యొక్క గుడారం అలాంటిది కాదు. అది ప్రత్యేకించబడినది, అది పరిపూర్ణమైనది, అది ప్రకాశించుచున్నది, అది పరిమళించుచున్నది, అది నిత్య సీయోను యొక్క ప్రతిష్ఠిత కలిగిన గుడారము. అలా కూడా ఈ గుడారాన్ని నా దేవుడు ఆశీర్వదించును గాక. మన గుడారం కూడా ఆ దిశగా ఉండాలి, అలాగ ఉండాలి. నిశ్చయముగా నా దేవుడు యాకోబు గుడారముల వలె ఇస్సాకు గుడారాన్ని దీవించును గాక. నీతిమంతుల గుడారములలో రక్షణ గూర్చిన సునాదము వినబడును. ఇప్పుడు ఒకటి, గుడారములలో రమ్యముగా ఉండాలి. గుడారములలో రక్షణ గూర్చిన సునాదం అంటే అనుదినము స్తుతి, ప్రార్థన, ఆరాధన ప్రతి గుడారములో వినబడాలి. మూడోది చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయము 18వ వచనం. అక్కడ జెబూలు ఇశ్శాఖారు వారి గుడారములు సంతోషకరములు అని ఉంటుంది. చదువు. ద్వితీయోపదేశకాండం 33:18. తొందర తొందర.
జెబూలూనును గూర్చి ఇట్లనెను, జెబూలూను నీవు బయలువెళ్ళు స్థలమును ఎంతో సంతోషించును.
ఆ జెబూలును గురించి ఇట్లా నేను నువ్వు బయలుదేరే స్థలం ఎంతో సంతోషము.
ఇశ్శాఖారు నీ గుడారమును సంతోషించుము.
ఇశ్శాఖారు నీ గుడారము సంతోషించు, నీ గుడారములు ఇశ్శాఖారు సంతోషించుము. ఆ మాట ఎందుకు చెప్పాడు ఒకసారి ఆది కాండముకు రండి. 49వ అధ్యాయం 13వ వచనంలో అదే ఇశ్శాఖారు జెబూలు కొరకు అక్కడ ఒక ప్రవచనం కూడా కనబడుతుంది. చూడండి, అక్కడ ఒక ప్రవచనం కనబడుతుంది. వాళ్ళ పూర్వపు స్థితి ఎలాగున్నదంటే జెబూలు ఇశ్శాఖారు యొక్క పరిస్థితులు ఎలాగున్నాయి చదవండి. 49:13, 14 చదువు. అది జెబూలును
జెబూలూను సముద్రపు రేవును నివసించును, అతడు ఓడలకు రేవుగా ఉండును, అతని పొలిమేర సీదోను వరకు ఉండును.
అతడు వేడులు
ఇశ్శాఖారు రెండు దొడ్ల మధ్యను పండుకొని ఉన్న బలమైన గార్ధబము.
ఇశ్శాఖారు పండుకునే స్వభావం, బలమైన గార్ధము లాంటి స్వభావం.
అతడు విశ్రాంతి మంచిదగుటయు ఆ భూమి రమ్యమైనదగుటయు చూచెను గనుక అతడు మోయుటకును భుజము వంచుకొని వెట్టి చెయ్యి దాసుడగును.
ఇప్పుడు ఎలాంటి వ్యక్తి ఇశ్శాఖారుని జెబూలు? ఒకప్పుడు ఇశ్శాఖారు జెబూలు యొక్క పరిస్థితి గమనిస్తే రెండు తొట్ల మధ్య పండుకునే స్వభావం. రెండు తొట్లు అనగా సంఘాలు. అక్కడ కొంతమందికి స్థిరమైన మనసు ఉన్నదిగా, అటు ఇటు అటు ఇటు తోలనాడుతూ ఉంటారు, తోలనాడుతూ ఉంటారు. రెండు తొట్లు అంటే రెండు సంఘాలకు సూచన. అలాగే ఇశ్శాఖారు జెబూల పరిస్థితి ఎట్లుందంటే వారు సముద్ర ప్రేమలో ఉన్నారు. అంటే వారిని ఎవరు పట్టించుకోలేరు. మత్తయి సువార్తలో దేవాది దేవుడు భూమి మీదకి దిగి వచ్చి ఉపవాస ప్రార్థన చేసి వెళుతున్నప్పుడు జెబూలు నఫ్తాలి ప్రదేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్న జనులు ఎలా ఉన్నారంటే మరణ ఛాయలు మరణ ప్రదేశంలో కూర్చున్న వారు వారు గొప్ప వెలుగును చూసిరని మనకు కనబడుతుంది. అంటే వారి పూర్వపు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే కన్నీటి మధ్య, వేదన మధ్య, దుఃఖాల మధ్య, ఇదిగో బానిసత్వం యొక్క బ్రతుకుల మధ్య నాడి నశించిపోతున్నటువంటి ఇశ్శాఖారును జెబూలూను యొక్క జీవిత పరిస్థితులు అలాగుంటే దేవాది దేవుడు వారికి ఒక గుడారాన్ని ఇచ్చాడు. ఆ గుడారాన్ని ఎలాగ మార్చాడో మనం ఇంతకుముందు చదువుకున్నాం. వచ్చిన మాట చదవాలి. ద్వితీయోపదేశకాండం 33:18.
జెబూలూను గూర్చి ఇట్లనెను, జెబూలూను నీవు బయలువెళ్ళు స్థలము యందు సంతోషించుము, ఇశ్శాఖారు నీ గుడారముల యందు సంతోషించు.
ఇప్పుడు ఇశ్శాఖారు గుడారములో ఉన్న బాధ తొలగిపోయింది. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఇశ్శాఖారు గుడారములో ఉన్న బానిసత్వం తొలగిపోయింది. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఇశ్శాఖారు గుడారములో ఉన్నటువంటి కరువు దరిద్రత తొలగిపోయింది. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఇప్పుడు ఇశ్శాఖారు గుడారము సంతోషించే గుడారముగా మార్చబడ్డది. హల్లెలూయా. ఆ రోజు ఇశ్శాఖారు యొక్క గుడారము సంతోషంతో నింపబడినట్లు ప్రతి క్రైస్తవ బిడ్డల జీవితంలో వారు నివసించుచున్న గుడారములు ప్రతి దినము సంతోషమైన గృహముగా మార్చబడాలి. ఇది ఎవరికి నిలయం? కొంతమంది బోర్డు పెట్టుకుంటారుగా ఆ గుమ్మల మీద, ఏసు రక్తం పేర్ల, ఏసు రక్తం, ఇది వాళ్ళ నిలయం అని పెట్టుకుంటారు. మరి మనం ఉంటున్న నిలయం ఎవరిది అంటే ఇప్పుడు ఇస్సాకు నిలయం కాదు, ఈ గుడారము రెబెకా నిలయం కాదు, యేసయ్య నిలయం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన బిడ్డలు అక్కడ ఆరాధించుతున్నప్పుడు వారి గుడారములో నుండి ఏమి వినబడుతుంది? సంతోషం. ఈ రోజు ఎంతమంది ఇల్లు కట్టుకున్న ఇళ్ళ నుండి ఏడ్చేటోళ్ళు ఎంతమంది లేరు? ఊగినన్ని కట్టుకుంటే ఎందుకు కట్టుకుంటేమో, ఏందో అసలు ఈ గుడారం ఏంది, ఇల్లు ఏంది, అనవసరం కట్టుకుంటే అనవసరం అయిపోయి మా బతికి ఇట్లా అయిపోయి మా పరిస్థితి ఇట్లా అయిపోయి, నెత్తి నోరు కొట్టుకొని పంటే నిద్ర పట్టేది, తింటే పేన పట్టేది, భార్య భర్తకు ఓకే కాకిరి పీకిరి కారం పొడి చల్లుకున్నట్టు కంట్లెల్లా, పిల్లల్ని అడ్డు కొట్టే పిల్లల్ని ఇటు కొట్టే. మన తెలంగాణ భాష, ఆంధ్ర వేరే ఉంటుంది పదాలు, అంత తెలంగాణ కాబట్టి తెలంగాణలో చెప్తున్నా. యేసు రక్తం. ఇలాంటి బాధలు ఏమమ్మా గుడారాలలో? ఇల్లు కట్టుకుంటున్నాం. కొంతమందికి ఇల్లు అద్దె ఇంట్లో ఉంటారు, ఒక్క ఇల్లు కాకుండా ఒక్క ఇల్లు, ఆ ఇంట్లో పోతారు, ఆడ కిస కస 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 చూస్తున్నాం అంటారు. ఆ ఇంట్లో అమ్మ మీకు దండం పెడితే వెళ్ళిపోండి, వెళ్ళిపోదాం. ఏం క్రైస్తవులు ఏంటిది, వెళ్ళిపో. సంతోషం లేదు అనుకున్న వాళ్ళు ఎక్కడ అడుగు పెడితే అక్కడ గొడవలే, సమస్యలే. అందుగురించి క్రైస్తవ బిడ్డల గుడారములు ఏముండాలి? సంతోషం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇప్పటి వరకు పరిస్థితులు ఎలాగున్నాయి, పూర్వపు పరిస్థితులు ఎలాగున్నాయో, నేటి దినం నుండి నా దేవుడు ఇస్సాకు రెబెకలకు ఇచ్చిన గుడారములో సంతోషం ఆరంభించబడును గాక. హల్లెలూయా. నిజమైన సంతోష సమాధానములు ఎక్కడున్నాయి? ప్రభువైన యేసు క్రీస్తు వారి పాదాల దగ్గరనే ఉన్నాయి. నీ ఆస్తిని బట్టి, పాస్తిని బట్టి, నీకున్న బ్యాక్గ్రౌండ్ బట్టి, ఎనుకున్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్ బట్టి, నీకున్న చుట్టాలను బట్టి, లేకపోతే ఇంకా రాజకీయ పరపతులను బట్టి నీ హృదయంలో సంతోషం ఉండదు. పేరుకుంటారు అంతే.
నిజమైన సంతోషం యేసులో మాత్రమే ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇశ్శాఖారు యొక్క గుడారము సంతోషం కలిగిన గుడారము. ఇదిగో యాకోబు సుక్కోతులో గుడారము కట్టుకున్నాడు, ఇల్లు కట్టుకున్నాడు, అందులో నివసించాడు. అనగా గుడారము వేసుకున్నాడు, గుడారం నివసించాడు. ప్రతి వారు ఆత్మ సంబంధమైన బిడ్డల యొక్క గుడారములలో మూడు ఆత్మీయతలు చెప్తూ నేను వెళ్ళాను. మొదటి ఆత్మీయత ఆ గుడారము రమ్యమైన యోగ్యమైన స్థలముగా ఉండాలి. రెండో ఆత్మీయత, ఆ గుడారములో నుండి రక్షణ గూర్చిన సునాదం వినబడాలి. మూడవ వార్త, ఆ గుడారములో సంతోషం ఉండాలి. నిశ్చయముగా నా దేవుడు ఆత్మ ఫలాల ఆశీర్వాదములు ఈ గుడారములో కూడా అనుగ్రహించును గాక. ఓకే, మంచి ఇల్లు కట్టించుకున్నాడు, అందులోనికి వచ్చాడు. ఈ ఆనందాలను కూడా ఈ రోజు నుండి ఇస్సాకు రెబెకల కుటుంబం పొందుకొందురు గాక. చేరువచ్చిన బిడ్డలు కూడా కలుగును గాక. ఎవరి కుటుంబంలో ఒకవేళ బాధ నుండి తొలగిపోవును గాక. నీకు కూడా మంచి ఇల్లు యేసయ్య ఇచ్చును గాక. కరెంటు పోయిందా ఉన్నదా? యేసు రక్తమిచ్చు. హుషారు కూడా వేసుకోరు అందరూ. నీళ్ళు నీళ్ళు పాస్టర్ గారు ఎక్కడ ఉన్నదంటే ఎక్కడ ఉంటుంది, మనది మనం వేసుకోవాలి. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఓకే, ఇప్పుడు సుక్కోతులు కట్టబడిన యాకోబు ఇల్లు కొరకు నేర్చుకుందాం. మూడు విషయాలు చెప్పి ముగించేస్తాం. ముచ్చట మూడు చెప్తా అంతే. మీరు అర్థం.